సీఎం రేవంత్ రెడ్డిపై ఎంపీ అరవింద్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రేవంత్ ఉద్యోగాన్ని కాంగ్రెస్ వల్లే ఊడగొడతారన్నారు. అమిత్ షా వీడియోలు మార్ఫింగ్ చేస్తే ఢిల్లీ పోలీసులే వచ్చినందుకు రేవంత్ రెడ్డి సంతోషించాలన్నారు. బీజేపీ వస్తే రిజర్వేషన్స్ రద్దు చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసే ప్రచారాన్ని ఆయన కొట్టిపారేశారు. నిజామాబాద్ జిల్లా ఎరుగట్ల మండల కేంద్రంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఎంపీ అరవింద్ సీఎం రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు.
సాలూరా మండల కేంద్రానికి విచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు ప్రభరైనటువంటి నీలం రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ సాలూరా తెలియాల్సిందిగా కోరుతా ఉన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ధన్యవాదాలు. కొంచెం అక్కడ ఎండలో ఉన్న నేత అయినటువంటి శ్రీ మేడపాటి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే అందరికీ సుపరిచితులు.
రేవంత్ నూటికి నూరు శాతం నీ ఉద్యోగం పోతుంది, కాంగ్రెస్ వాళ్ళు ఊడవీక్తారు. అమిత్ షా కేంద్ర హోంమంత్రి ఆ గడగడ గడగడ వణుకుతారు ఆయన చూస్తే. ఆయన వీడియో మార్పు చేసి పెడతాడా అన్నోడన్నా? ఆయన వీడియో మార్పు చేసి పెడతాడా? దిగిండ్రు ఢిల్లీ పోలీసు వాళ్ళు. ఇంకా నీ అదృష్టం మంచిగా ఉంది, ఉట్టి ఢిల్లీ పోలీసు వాళ్ళు దిగిండ్రు, ఢిల్లీ పోలీసు వాళ్ళే దిగిండ్రు. నువ్వు మోసిన సంచులకి సిబిఐ దిగలే. ఇంకా సంచులు మోసినావు కదా, యూట్యూబ్లో చూడరు ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి మోసిన సంచులు. ఏ పచాస్ ఫిఫ్టీ ల్యాక్స్ హే, this is క్యా అడ్వాన్స్ హే, ఆప్కు we will give you five crores అంటున్నాడు యూట్యూబ్లో ఇప్పుడు కూడా. నీ అదృష్టం బాగుంది రేవంత్, ఢిల్లీ పోలీసు వాడే దిగిండు. ఏమయ్యా ఉందా ఉండవయ్యా? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద నీ స్టాండ్ ఏంది? ఎన్ఆర్సీ మీద నీ స్టాండ్ ఏంది? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తోటి హిందువులకి మనం పౌరసత్వం ఇస్తాం, పాకిస్తాన్లకి వెళ్ళి ఎల్లగొట్టేవాడిన హిందువులకి మనం పౌరసత్వం ఇస్తాము. ఇక్కడ ఉన్న రోహింగ్యా తుర్కోలు, బంగ్లాదేశ్ తుర్కోలు వాడైతున్నాడు, వాళ్ళని బయటకు వెళ్ళగొడటానికి నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్ తీసుకొస్తున్నాము. నెక్స్ట్ యూనిఫామ్ సివిల్ కోడ్ మీద నీ స్టాండ్ ఏంది? యూనిఫామ్ ఒకటే ఒక ఒక్క దేశం ఒకటే చట్టం మీద మీ స్టాండ్ ఏంది? కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ మీద నీ స్టాండ్ ఏంది? మన జనాభా కంట్రోల్ చేయాలంటే నీ స్టాండ్ ఏంది? అవన్నీ చెప్పంటే చెప్పడు, అవన్నీ చెప్పంటే చెప్పడు. గల్ఫ్ బోర్డు పెడతా అంటున్నాడు, మళ్ళా నిజాం షుగర్ ఫ్యాక్టరీ తో తెరిపిస్తా అంటున్నాడు. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం చేసే పనులు. నీకు దేశ ప్రభుత్వం కోసం ఏంటి కోర్టు నీకు?